Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Very very good morning అండి మీకు అందరికీ. మీరంతా టీ కాఫీలు తాగారా? నేనైతే ఇంకా లేదండి. ఈ వీడియో తీసినప్పటికీ టైము ఏడైంది. ఈ ఏడు గంటలప్పుడు ఇంకా ఎండ చూడండి ఎలా కనిపిస్తుందో. వర్షం తగ్గిన దగ్గర నుంచి ఇంకా మార్నింగ్ నుంచి ఎండ అలా ఇలాగే వస్తూ ఉంది. ఈ ప్రమిదలన్నీ కూడా దీపావళి పండుగ రోజు వెలిగించామండి. ఇక ఆ రోజు నుంచి తీయడానికి కుదరలేదు. మధ్యలో ఇక వర్షాలు వస్తున్నాయి, తడి తడిగా ఉన్నాయి కదా, అందుకోసమని తీయలేదు. ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి ఎండలు కాస్తున్నాయి కదా, ఎండలకు అంతా ఆరిపోయాయి. మళ్ళీ శుభ్రంగా కడిగి ఒక ఆరబెట్టేసి ఒక దాంట్లో పెట్టి ఒక డబ్బాలో వేసి పెడదామని చెప్పేసి ఇవన్నీ తీస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు కదా, మనకి కింద కూడా ఒక పోటుకోక ఒక మిద్దిలాగా ఉంటుంది. అక్కడ పోయిన సంవత్సరం పూల మొక్కలు కూడా వేశాను. దిగడానికి మెట్లు కూడా ఉంటాయి, చిన్న మెట్లు. ఇక్కడ దూరంగా జనాలు కనిపిస్తూ ఉన్నారు, చూసి చూడండి. అక్కడైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇక పండగ అండి. పెద్దవాళ్ళకి లేదా కొంతమందికి కొన్ని పథకాల ద్వారాగా పెన్షన్ వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు పండగ అండి. ఒకటో తేదీ వచ్చిందంటే వాళ్ళకి పెన్షను ఇంకెవరికైనా ఆగుతుంది, కానీ పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే ఆగదు. ఇంకా మేడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మాకు సచివాలయం స్టాఫ్ ఉన్నారు కదండి ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళైతే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తారు. ఇంతకుముందు వాలంటీర్స్ ఉన్నారు, ఇప్పుడు సచివాలయం సిబ్బంది. ఇంకా మార్నింగ్ వీడియో ఇదండి. వీడియో ఇస్తే లైక్ చేయండి.